అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి రాబోయేది శ్రావణ మాసం కదా. ఈ శ్రావణ మాసం నుంచి కూడా అంతా కూడా పండగ వాతావరణమే ఉంటుందండి. అయితే ఈ శ్రావణ మాసంలో కూడా అనేక మంది ఇళ్ల దగ్గర భజనలు, అట్లాగే గోవిందుడి కళ్యాణాలు, శివ కళ్యాణాలు, ఇలాంటివి అన్నీ కూడా చాలా విశేషంగా చేసుకుంటారు కదా. అలా చేసుకోవడం నిజంగా ఆనందదాయకమేనండి. ఇంట్లో కూడా భగవంతుని నామస్మరణ జరగడం, ఆ భగవంతుని కైంకర్యాలు జరగడం అనేవి చాలా విశేష ఫలితాలను ఇస్తాయండి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. పోతే ఇప్పుడు గోవిందుని కళ్యాణం చేస్తున్నాం. గోవిందుని కళ్యాణం చేస్తుంటే ఇప్పుడు అందులో ఏముంటుందండి? వెంకటేశ్వర స్వామి మహత్యంలో కూడా అలాగే ఉందండి. అయితే పురాణాలని పరిశీలించినట్లయితే ఈ పద్మావతి దేవితో శ్రీనివాసునికి వివాహం జరిగిన తర్వాత కొల్హాపురంలో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మికి ఆ విషయం నారదుడి ద్వారా తెలుస్తుంది. ఆ శ్రీ మహాలక్ష్మి వచ్చి పద్మావతి దేవితో కయ్యమాడుతుంది, ఇద్దరికీ వాగ్వేదం జరుగుతుంది అని చెప్పేసి ఉంటుంది. కానీ అదేంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం సినిమాలో కూడా ఎందుకు చూపించారంటే కొంచెం రసవత్తరంగా ఉంటుంది అన్న భావంతో చూపించుంటారు కానండి, పనికి మాలిన వాళ్ళు ఎవరో చేసిన పనే కానండి, నిజంగా అలా జరగలేదని చెప్పేసి మనకి పురాణాల ద్వారా తెలుస్తుందన్నమాట. అయితే మనము ఆ లక్ష్మీ పద్మావతి వల్ల వాగ్వివాదం అంటే లక్ష్మీదేవిని పద్మావతి దేవి అంటుందన్నమాట. నీకు భర్తను ఎలా చూసుకోవాలో తెలియదు, నువ్వు ఇల్లిల్లు తిరుగుతావు, ఒక చోట కుదురుగా ఉండవు, భర్త మనసు ఎరిగి నడుచుకోవు అని చెప్పేసి మనకి మనం గోవిందుడి కళ్యాణం చేసుకునే దాంట్లో ఉంటుందండి. ఒకసారి మీకు కూడా నేను చదివి వినిపిస్తానండి అది ఏముంటుందో. ఎందుకంటే ఆ తల్లి నిత్యానపాయిని నిరవధ్యాం దేవదేవ దివ్యమహిషం. ఆ తల్లి ఇంకొకళ్ళతోటి సూక్తులు చెప్పించుకుంటుందా అండి? అన్ని సూక్తులు కూడా ఆ తల్లి నుంచే వచ్చాయి కదా. ఆ లక్ష్మీ వేరు పద్మావతి వేరు కాదండి. ఏంటంటే కలియుగంలో ఆ శ్రీనివాసుడిని కిందకి దించుకు రావడానికి కోసమే ఆ భృగు మహర్షి వక్షస్థలంలో తన్నాడు. ఇవన్నీ కూడా లీలా కల్పితాలన్నమాట. ఇవన్నీ లీలా కల్పితాలయ్యి అమ్మ మనం ఈ కలియుగంలో మానవులు అనేక పాపాలు చేస్తూ ఉంటారు. వాటి నుంచి తరించడానికి సులభమైన మార్గం ఏదంటే ఆ శ్రీమన్నారాయణుడు సాక్షాత్తు ఆ లక్ష్మీనాథుడు వైకుంఠం నుంచి భువికి దిగి వస్తే గాని మానవులు తేలికగా తరిస్తారు అన్న ఉద్దేశంతో అమ్మే తీసుకొచ్చింది. అలాగా అటువంటి తల్లిని పద్మావతీదేవి ఏమంటుందని ఉంటుందో చూడండి, ఇందులో మీకే తెలుస్తుంది. లక్ష్మీదేవి పద్మావతితో కైమాడుతుందంట. కైమాడిన తర్వాత పద్మావతిదేవి లక్ష్మీతో కైమాడుతుందంట. స్వామి మదిలో నీవే ఉంటే మరి యొక్క దానితో పని ఎలా, స్వామి ప్రేమతో నన్నే వలచెను, మాటల మీరకు నెరజాణ, స్థిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లిల్లు తిరిగేదానివి అని చెప్పేసి అంటుంది. స్థిరమన్నది లేకపోవడం కదండి, మనిషికి ఎప్పుడైతే అహంకారం నెత్తికెక్కి ఎప్పుడైతే నా అంతటా వాడి నేను నా వల్లే ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి వెర్రవీగుతాడో వాడిని లక్ష్మీ తల్లి వదిలిపెట్టేస్తుంది. వాడికి పాత్రత ఉన్నంతసేపు, ధర్మ మార్గంలో ఉన్నంతసేపు కూడా ఆ తల్లి ఒక్కనాటికి వదిలిపెట్టదండి. వాడికి ఎప్పుడైతే నేను ఇంత గొప్పవాడిని, నేనే సాధిస్తున్నాను, నేను ఇంత ధనికుణ్ణి, నేను ఇంత అందగాడిని, నేను ఇంత సమర్థవంతుణ్ణి, అన్ని పనులు చక్కబెడుతున్నాను అన్నటువంటి అహంకారం ఎప్పుడైతే ఎక్కుతుందో అప్పుడు తప్పనిసరిగా లక్ష్మీదేవి వాడిని వదిలేస్తుంది అనమాట. అందువల్ల అలా అయితే ఇలా ఇక్కడ ఏముందంటే ఇల్లు తిరుగుతావు, ఒక చోట కుదురు అనేది ఉండదు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఎందుకు నీకు మగడు ఇల్లు అని చెప్పేసి పద్మావతీదేవి లక్ష్మీదేవిని దెబ్బలాడుతున్నట్టుగా ఉంది. భర్తను ఎలా చూసుకోవాలో చెప్తుందండి. భర్తను ప్రేమతో లాలించాలి, పతి కౌగిటిలో వదిగుండాలి, రెండూ నీకడ లేనే లేవు, వచ్చిన దారినే మరలి పొమ్మని చెప్పేసి అంటుంది. ఏమండి, ఆ తల్లి జగన్మాత ముగురమ్మలకు మూలపుటమ్మ, ఆ తల్లే ధైర్యాన్ని ఇచ్చేటప్పుడు దుర్గాదేవిగాను, అట్లాగే సిరులిచ్చేటప్పుడు శ్రీ మహాలక్ష్మిగాను, జ్ఞానాన్ని ఇచ్చేటప్పుడు సరస్వతిగాను ఉండేటువంటి చల్లని తల్లిని అట్లా మాట్లాడుతుందండి పద్మావతీదేవి. పద్మావతీదేవి కూడా లక్ష్మీ అంశే. ఆనాడు త్రేతాయుగంలో వేదవతిగా రావణుడి చేత చెరబట్టి ఆ తల్లి భస్మమైపోతుందన్నమాట. అటువంటి అగ్నిలో ఉన్నటువంటి తల్లే, అగ్నిలో ఇముడ్చుకున్నటువంటి తల్లే ఆ సీతాదేవి స్థానంలో ఆ తల్లి వెళ్ళి ఆ రావణుడి చెరలో బాధలు పడుతుంది. అప్పుడు సీతమ్మ తల్లి, స్వామి ఈవిడ నా బదులు ఈవిడ అంత బాధలు పడింది కదా, ఈవిడని కూడా మీరు స్వీకరించండి అంటే, ఇప్పుడు కాదు, నేను కలియుగంలో వెంకటేశ్వర స్వామి అవతారంలో స్వీకరిస్తానని చెప్పి చెప్తాడు. మనకు తర్వాత నండూరి శ్రీనివాసరావు గారు కూడా ఒక వీడియోలో చెప్పారు, కూర్మ పురాణంలో ఉన్నది ఈ పద్మావతీదేవి శ్రీనివాస మంగాపురంలో ఉంది. కొల్హాపురంలో అమ్మవారు వెళ్ళినప్పుడు సప్తర్షులతో సహా శ్రీనివాసుడు కూడా వెళ్తాడు. శ్రీనివాసునికి దర్శనం ఇవ్వలేదు అమ్మ, సప్తఋషులందరికీ దర్శనం ఇస్తుంది. అప్పుడు సప్తఋషుల సూచన మేరకు తిరుసుకనూరులో ఒక సరస్సు తవ్వి శ్రీనివాసుడే స్వయంగా తవ్వుతాడంటండి. ఆ పద్మ సరోవరాన్ని తవ్వి అక్కడ ఎదురుకుండా సూర్యభగవాన్ని ప్రతిష్టాపన చేస్తాడు. అక్కడ ఒక దేవలోకం నుంచి ఒక స్వర్ణ కమలాన్ని తీసుకొచ్చి అందులోకి ఆవాహన చేయవలసిందిగా ఆ శ్రీనివాసుడే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఆ లక్ష్మీ వల్లభుడు 12 సంవత్సరాల పాటు ఏకాగ్రతతో ఆ తల్లి కోసం తపస్సు చేస్తాడంటండి. అంత కష్టపడితే గాని ఆ తల్లి దర్శనం కార్తీక మాస శుద్ధ పంచమి నాడు జరిగిందని మనకి పురాణాల ద్వారా శాసనాల ద్వారా తెలుస్తున్నాయి. అయితే ఈ తల్లి ఇక్కడ ప్రత్యక్షమయ్యి ఆ తల్లి వ్యూహలక్ష్మిగా స్వామి హృదయంలోకి చేరుతుంది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి శ్రీనివాస మంగాపురంలో ఉన్నటువంటి పద్మావతీదేవి అంశ కూడా ఆ హృదయంలో ఉన్నటువంటి వ్యూహలక్ష్మిలోకే చేరుతుంది. ఇద్దరూ కలిసే వ్యూహలక్ష్మిగా ఉన్నారని మనకి పురాణాల ద్వారా తెలుస్తుందండి. అలాంటిది మనం ఏంటంటే ఇంత బాగా చేసుకుంటున్నాం, శ్రీనివాస కళ్యాణం అని చెప్పేసి చాలా బాగా చేసుకుంటున్నామండి. ఎంతో ఖర్చు పెట్టుకుని ఎంతో భక్తిగా చేసుకుంటారు. రాసిన వాళ్ళది తప్పని నేను అంటలేదండి. ఏదో మిడిమిడి జ్ఞానంతో ఉన్న వాటిని సేకరించి మనం రాసుకోవడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఒక మహాతల్లి రాసింది కాబట్టే మనం ఇటువంటి చేసుకుంటున్నాం. ఒక పుస్తకం ఉందనుకోండి, చదివి పక్కన పెట్టేస్తాం. ఒక గానం రూపంలో ఉందనుకోండి, చక్కగా ఇంటింటా కూడా కళ్యాణాలు జరుగుతాయి. ఇది మంచిదే, ఇందులో ఎవరిని తప్పు పట్టాల్సింది కాదండి. తప్పు పడదామని చెప్పేసి నేను చెప్తలేదు. ఎందుకంటే పక్కన వాళ్ళు ఇప్పుడు మనం ఇంత పర్ఫెక్ట్గా ఉంటేనే అన్య మతస్థులు మన మీద అనేక రకాలుగా బురద చదివే ప్రయత్నాలు చేస్తున్నారు. మీ దేవుళ్ళకి ఇద్దరు భార్యలు ఉంటారని రకరకాలుగా నోటికి వచ్చినట్లు వాగుతూ ఉంటారు. భగవంతుడికి భార్యలంటే మన మానవ సంబంధాలకు ఉన్నట్టుగా ఉండరండి. భార్య అంటే ఏది ఆయన స్వాధీనంలో ఉంటుందో, ఆయన రక్షకుడు, భూమి మీద అంతటికి రక్షకుడు ఆ శ్రీ మహావిష్ణువు కాబట్టి భూదేవి భార్య. ఆ సకల సంపదలకు ఆలవాలం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయన యొక్క దయతోనే ఆ భూమిలో నుంచి సకల ఐశ్వర్యాలు కూడా సంపదలు కూడా మనకు కలుగుతున్నాయి. శ్రీదేవి కూడా ఆయన సొత్తు, అందుకని అలా ఉంటుంది. కానండి భార్యాభర్తలంటే మనకి ఉన్నట్టుగా భార్యాభర్తల సంబంధం భగవంతుడికి ఉండదండి. ఏంటంటే ప్రతి ఒక్కడు చిన్నవాడు కూడా తరించాలి, కిందవాడు కూడా తరించాలి అని చెప్పేసి పెద్దలు మనకు అలా చెప్తారు. కానీ భార్య అనేది భగవంతుడి దృష్ట్యా చూస్తే శక్తి అండి. ఆయన శక్తే ఆ శ్రీ మహాలక్ష్మి. శ్రీ మహావిష్ణువు యొక్క శక్తి దయ, దయ అనేది శ్రీ మహాలక్ష్మి అన్నమాట. ఇప్పుడు ఆ తల్లి కూడా బహిర్గతం కాలేదనుకోండి, అంతా కూడా స్తబ్దుగా ఉంటాడు. అందుకే మనకు కూడా చెప్తాడు శ్రీనివాసుడు, అంతేగాని ఒక్క స్వామిని మాత్రమే కొలవకూడదు, శక్తి యుతంగా ఉన్నటువంటి స్వామిని ఆరాధించాలి. ఏ మూర్తిని ఆరాధించినా కూడా శక్తియుతంగా ఉన్నటువంటి ఆ మూర్తిని ఆరాధిస్తేనే మనకి ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఆ శక్తి ఉంటేనే దయ అనేది ఉంటుందండి స్వామికి. లేకపోతే మనం వెళ్ళగలమా అండి ఆ స్వామి దగ్గరికి? అటువంటి విశ్వవ్యాపకుడమైనటువంటి శ్రీ మహావిష్ణువుని చక్కగా మనం సేవించుకుంటున్నాం శ్రీనివాస కళ్యాణాల రూపంలో. అది ఎంతో మహద్భాగ్యం. రచించిన వాళ్ళు కూడా చాలా గొప్పవాళ్ళండి. కాకపోతే ఇటువంటి మనం సరి చేసుకుని ఎవరైనా సరే ఇక నుంచి చేసుకుంటారని చేతులెత్తి ప్రార్థిస్తున్నానండి. ఎందుకంటే మనల్ని మనం ఇక్కడ ఎలా ఉంటుందంటే గొడవ పడుతున్నట్టుగా, మామూలుగా మనం ఒక ఇద్దరు పెళ్ళాల మొగుడు ఎలా గొడవ పడతారో అలా ఉంటుందండి. ఇది కొంచెం రక్తి కట్టిస్తే కట్టించవచ్చు, కానీ ఇంకా వేరే వాళ్ళకి చులకన భావంగా మనల్ని మీ పద్ధతిలో ఇలా ఉంటుంది అని చెప్పేసి మనల్ని ఎగతాళి చేసే విధంగా ఉండకూడదని మనమే చేస్తూ ఇవి ఎవరు కూడా తప్పుగా తీసుకోవద్దండి. ఇది నేను పెద్దవాళ్ళని కూడా సంప్రదించాను. నండూరి శ్రీనివాస్ గారిని కూడా నేను పోయిన సంవత్సరం పెనుగొండ వాసవి మాత వార్షికోత్సవాలప్పుడు ఆయన అక్కడికి వచ్చారండి. మేము కూడా వెళ్ళాము. ఆయన్ని కూడా నేను అదే అడిగానండి. ఏంటంటే అది ఎవరో వెంకటేశ్వర స్వామి మహత్యంలో అలా రాసి ఉంటారు, సినిమాల్లో చూపించారు, అలా ఆధారంగా చేసుకున్నదే కానీ అలా కాదండి. ఏదో విధంగా మన సనాతన ధర్మం అనేది నిలబడుతుంది కదా, మనం చేసేదేమి లేదు, వాళ్ళ వాళ్ళే మార్చుకుంటే బాగుంటుందని చెప్పేసి పెద్దలు చెప్పారండి. నేను ఇంకా చాలామంది పెద్దలను కూడా అడిగానండి. అది కరెక్ట్ కాదు, ఏదో రసవత్తరంగా ఏ పనికిమాలినోడో పెట్టాడు, అదే మనం కూడా చేసుకుంటున్నాము, అది మార్చుకుని చేస్తే బాగుంటుంది అని అన్నారండి. మేము కూడా గోవింద గానామృతాలు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా అవి వదిలేసి చేస్తున్నామండి. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మిని అలా అనొచ్చండి? నిజంగా పద్మావతీదేవి అన్నా సరే మనం అనొచ్చండి? ఆ తల్లిని మనం శత విధాలుగా అమ్మా మా ఇంట్లో కొలువై ఉండమ్మా, నువ్వు లేకపోతే మేము బ్రతకలేమమ్మా, నీ దయ లేకపోతే మేము బ్రతకలేమమ్మా అని అనేక విధాలుగా వేడుకుంటున్నాం కదా. అటువంటి తల్లిని మనం అలా అనొచ్చా అండి? తప్పు కదా. ఒకసారి ఆలోచించండి. అందరూ కూడా ఆలోచించి ఆ కొంచెం ఆ ఒక 4-5 శ్లోకాల్లాగా ఉంటాయండి, అవి వదిలేసి మిగిలిందంతా చేసుకుంటే బాగుంటుందని నా సూచన కాదండి, పెద్దలను అడిగే నేను చెప్తున్నానండి. అందరూ కూడా ఇలా ఆచరిద్దాం, ఆ లక్ష్మీ శ్రీనివాసుని కృపకు పాత్రలవుదాం. సర్వే జన సుఖినో భవంతు.